Welcome to BTV. నేను మీ రామకృష్ణ. విశాఖపట్నంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు, ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతమైనటువంటి గాజువాకలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద గాజువాక ప్రాంతమైనటువంటి సీనియర్ నేత, కార్మిక సంఘ నేత, అలాగే జనసేన నాయకుడైనటువంటి గంధం వెంకట్రావు గారు మనతో ఉన్నారు. వారితో గాజువాక రాజకీయాలపై విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్ వెంకట్రావు గారు.
నమస్కారం.
Welcome to BTV sir.
Thank you
మీతోనే ఈరోజు డిబేట్ ప్రారంభమవుతుంది. విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో విశాఖపట్నానికి ప్రత్యేక పేరుంది, అందులోనూ గాజువాకకి ప్రత్యేక పేరుంది. ఎందుకంటే ప్రపంచంలోనే పెద్ద స్టీల్ ప్లాంట్, ప్రభుత్వ రంగ సంస్థ స్టీల్ ప్లాంట్ గాజువాకలోనే ఉంది. అలాంటి స్టీల్ ప్లాంట్లో మీరు ఒక కార్మిక సంఘ నేతగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు జనసేన పార్టీ నేతగా ఉన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీది టీడీపీ కలిసి, అంటే జనసేన టీడీపీ పొత్తు మీద రావాలనుకుంటున్నారు. ఏ పార్టీకి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది?
సార్. ముందుగా బీటీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులకి అందరికి కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. సార్, మొట్టమొదటిగా ఏదైతే ఇవాళ గాజువాక అనేది పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందినటువంటి గాజువాక నియోజకవర్గం. ఆంధ్రప్రదేశ్లోనే తలసరి ఆదాయం తీసుకునేటప్పుడు గాజువాక అనేది ఒక సెకండ్ ప్లేస్ వస్తుందన్నమాట. అది సుమారు 3,20,000 మంది పాపులేషన్ ఉన్నటువంటి పెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పూర్తిగా కార్మిక వర్గంతో నిండినటువంటి నియోజకవర్గంగా చెప్పాలి గాజువాక. ఎందుకంటే ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంటు రానప్పుడు ఇక్కడ ఇది చాలా చిన్న పంచాయతీ గ్రామం ఇది. అలా హిందుస్థాన్ షిప్ యార్డ్ ఉండేది, పక్కనే హెచ్పిసిఎల్ కానివ్వండి, కోరమండల్ కానీ, ఈ మధ్యలో జింక్ మూసివేయబడ్డ కానీ జింక్ కర్మాగారం కానివ్వండి, ఆ పక్కనే ఈరోజు బిహెచ్ఎల్గా పిలువబడుతున్నటువంటి బిహెచ్పివి, ఇలాంటి అనేక పరిశ్రమలన్నీ కూడా ఈ ప్రాంతం చుట్టుపక్కల ఉండడం, అక్కడున్నటువంటి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కువ శాతం గాజువాక ప్రాంతంలో నివసించడం. ఈ మధ్య మనం కూడా గమనిస్తున్నాం, ఇవాళ అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఎస్ఈజెడ్ కానివ్వండి, లేదు దువ్వాడ దగ్గర ఉన్నటువంటి ఎస్ఈజెడ్ కానీ, లేదు ఇవాళ ఫార్మసిటీ కంపెనీస్ పరవాడ ప్రాంతం, లంకెలపాలెం ప్రాంతం, పరవాడ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ఫార్మసిటీ కంపెనీస్ ఇవాళ ఉన్నటువంటి ఎక్కడ చూసినా మొత్తం ఏ ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళని సరే, ఏ రకమైనటువంటి కార్మికులైనా సరే మొత్తం ఎక్కువ శాతం నివసిస్తున్నటువంటిది గాజువాక నియోజకవర్గం. అందుగురించి గాజువాక నియోజకవర్గాన్ని పూర్తిగా కార్మిక వర్గంతో నిండి ఉంది కాబట్టి దీన్ని మినీ ఇండియాగా పిలుస్తుంటాం మనం. ఎందుకంటే ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు అనేక రకాలైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఎన్ని రకాలైతే జాతులు, ఎన్ని రకాల మతాలు ఉన్నాయో, ఎన్ని రకాల ప్రాంతాలు ఉన్నాయో అందరూ కూడా ఇంచుమించు ఎక్కువగా ఇక్కడ ఈ ప్రాంతంలో గాజువాక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పరిస్థితి.
అనేక కులాల వాళ్ళు.
ఎందుకంటే నేను గాజువాకలో అడుగుపెట్టింది 69లో నేను గాజువాకలో అడుగుపెట్టాను. ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే ఐటీఐ చేసాం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నేను సుమారు 83లో ఉద్యోగం చేయడం, సుమారు 39.5 సంవత్సరాలు అక్కడ సర్వీస్ చేసి ఈ మధ్యకాలంలో 22 మేలోనే నేను రిటైర్ అవ్వడం జరిగింది. అంత చరిత్ర కలిగినటువంటి గాజువాకని రాజకీయంగా మనం ఆలోచన చేసేటప్పుడు గతంలో పెందుర్తి నియోజకవర్గం ఉండేది. పెందుర్తి నుంచి ఈరోజు గాజువాకని బైఫర్కేషన్లో గాజువాక నియోజకవర్గంగా ఏర్పడడం, మొట్టమొదటి ఎమ్మెల్యేగా చింతలపూడి వెంకటరామయ్య గారు ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత, చిరంజీవి మెగాస్టార్ ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా గాజువాక నియోజకవర్గం జరిగిన ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఆంధ్రప్రదేశ్లోనే ప్రజారాజ్యం పార్టీ ఏవైతే సీట్లు గెలిచాయో గెలిచిన దాంట్లోనే మెజార్టీ కూడా 18,000 పైసలకు మెజార్టీతో ఆ రోజు చింతలపూడి వెంకటరామయ్య గారు గెలవడం జరిగింది. అంటే అంత చరిత్ర కలిగినటువంటి గాజువాక.
గాజువాక.
ఈరోజు మీరు అడిగినటువంటి పాయింట్ తీసుకునేటప్పుడు ఇవాళ ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఉద్యమం ప్రారంభమవడం 2021 జనవరి 28వ తారీఖున పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ప్రకటించడం, 100కి 100% కూడా మేము అమ్మేస్తామని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత ఒక కార్మిక వర్గంలో ఒక రకమైనటువంటి ఆవేదన. ఎందుకంటే కర్మాగారం రావడం కోసం అనేక మంది త్యాగాలు ఉన్నాయి. ఇక్కడ సుమారు 32 మంది ప్రాణత్యాగాలు చేశారు. పెద్ద స్థాయిలో ఉద్యమం నడిచింది. కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఒప్పించడం కోసం అని చెప్పి సుమారు 64 మంది ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, లేకపోతే ఎమ్మెల్సీలు అందరూ కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి అనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ఉద్యమం నడిచిన తర్వాత 32 మంది ప్రాణత్యాగాలు చేసిన తర్వాత సుమారు 16,500 మంది ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారి తాలూకా భూములు కానీ వారి తాలూకా ఇల్లు కూడా పూర్తిగా త్యాగం చేసిన తర్వాత ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఇక్కడ రావడం జరిగింది. అంత చరిత్ర ఉంది ఈ స్టీల్ ప్లాంట్కి. అలాంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు 2021 జనవరిలో ఇక్కడ గాజువాక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజానీకమే కాదు, విశాఖపట్నంలో నివసిస్తున్న ప్రజానీకమే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక ఆందోళన చెందిన పరిస్థితి ఏర్పడ్డది. ఆ రకంగా ఉద్యమం ప్రారంభమైంది. ఇవాళ సుమారు 3 సంవత్సరాల నుంచి ఉద్యమం నడుస్తుంది. అక్కడ ఆల్మోస్ట్ 3 years complete అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్రంలో వీళ్ళ తాలూకా ఎంపీలతోటి వీళ్ళ తాలూకా ఎమ్మెల్యేలతోటి అనేక బిల్లులు పాస్ చేయించుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వచ్చినప్పటికీ ఎందుకు మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తేవట్లేదు అన్నది ఇవాళ ప్రశ్నార్థంగా అయింది. కార్మిక వర్గం ప్రశ్నిస్తుంది, ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. అది కాకుండా గంగవరం పోర్ట్ అనేది ఆ రోజు గంగవరం పోర్ట్ ఏర్పాటు చేసేటప్పుడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి రా మెటీరియల్ తీసుకురావడానికి అది దగ్గరగా ఉంటుంది. మీరు వేల వందలాది కిలోమీటర్ నుంచి రా మెటీరియల్ తెచ్చుకోవాల్సి వస్తుంది కాబట్టి అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కన కానీ గంగవరం పోర్ట్ ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వైబుల్ అవుద్ది. ఎందుకంటే ఫ్యూచర్లో 20 మిలియన్ టన్ వరకు కూడా ఎక్స్పాన్షన్ చేసుకునే అవకాశం ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్కి సుమారు 26,000 ఎకరాలకు కూడా భూమి ఉందన్నమాట. అందుగురించి భవిష్యత్తులో కూడా ఈ కర్మాగారం విస్తరణ జరిగి ఎక్కువ మందికి ఉపాధి దొరుకుతుంది అన్నటువంటి ఆలోచన చాలామంది ప్రజల్లో ఉండేది. ఆ సందర్భంలో గంగవరం పోర్ట్ వస్తుందంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దగ్గర నుంచే ఎవరైతే త్యాగం చేసిన రైతుల తాలూకా భూమిని సుమారు 1100 ఎకరాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ గంగవరం పోర్టు కోసం ఇవ్వడం కూడా జరిగింది. అంత చరిత్ర ఉంది ఇక్కడ. ఇలాంటి చరిత్ర ఉన్నటువంటి దాంట్లో ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. సమీపంలో సుమారు ఒక 60 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడవలసిన అవసరం ఉందని చెప్పి రాష్ట్రంలో, అలాగే ముఖ్యంగా గాజువాక నియోజకవర్గాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా జనసేన కేటాయించాలి.
రాష్ట్రంలో.
ఎందుకు మేము కేటాయించాలని అడుగుతున్నామంటే పొత్తుల్లో భాగంగా జనసేన తెలుగుదేశం తాలూకా పొత్తుల్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులుగా కానీ, జనసేన కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటుంది ఏంటంటే అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులుగా గాజువాక నియోజకవర్గంలో పోటీ చేసి సుమారు 58,000 ఓట్లు ఆ రోజు వచ్చాయి.
అంటే పొత్తుల్లో భాగంగా టీడీపీ జనసేనలో. ఎస్.
ఆ రోజు ముందుగా ఒక రకమైనటువంటి వ్యూహం లేదు, అలాగే సరైనటువంటి ప్రచారాన్ని కూడా చేసుకునే అవకాశం లేదు.
అవును
సడన్గా తీసుకున్న నిర్ణయం వల్ల అధ్యక్షుల వారు రావడంతో ఒక కన్ఫ్యూజన్ అయిన వాతావరణంలో కూడా ఆ రోజు సుమారు 58,000 మంది ఓట్లేసి పవన్ కళ్యాణ్ గారిని ఆదరించారు.
అవును అవును
ఓడిపోవచ్చు, ఓడిపోయినా సరే చాలా గౌరవమైనటువంటి ఓట్లు అనేది ఆ రోజు రావడం జరిగింది.
అవును. ఎలాంటి ప్రచారం లేకుండా, ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టకుండా.
అలాగే ప్రచారం లేకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ వేయడం, మళ్ళా ఒక్కసారి మాత్రమే ప్రచారానికి వచ్చారు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా.
అవును, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా. ఎస్.
అలాంటి చరిత్ర ఉన్నటువంటి దాన్ని గతంలో తీసుకునేటప్పుడు ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా గాజువాక నియోజకవర్గంలో విన్ అయ్యాం.
ఎస్.
అంటే ఖచ్చితంగా మెగా ఫ్యామిలీకి అటు చిరంజీవి గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా మెగా ఫ్యామిలీకి అభిమానులు కూడా లక్షలాది మంది ఉన్నటువంటి ఈ ప్రాంతం గాజువాక ప్రాంతం, విశాఖపట్నం ప్రాంతం. అందుగురించి ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ గాజువాకని డెఫినెట్గా మేమైతే ఖచ్చితంగా ఉన్నదని మేము ఫీల్ అవుతున్నాం.
అంటే పొత్తుల్లో డెఫినెట్గా జనసేనకు అవకాశం ఉందంటారా? ఎందుకంటే అంటే గత చరిత్ర చూస్తే తప్పనిసరిగా ఉంది.
ఎందుకంటే ఉన్నదనే మేము ఫీల్ అవుతున్నాం, ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం.
ఎందుకంటే అవును.
ఖచ్చితంగా అధిష్టాన వర్గం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళిద్దరూ కూడా చర్చలు జరుపుతున్నారు. ఖచ్చితంగా రేపు గాజువాక సీట్ అనేది జనసేనకి వస్తుంది.
అప్పుడు టీడీపీ వాళ్ళు మీకు మనస్ఫూర్తిగా కోఆపరేట్ చేస్తారంటారా?
కోఆపరేట్ ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి పరిపాలన ఏదైతే వైసీపీ తాలూకా దుర్మార్గమైన పరిపాలన ఏదైతే ఉందో, ప్రజల్ని రాక్షస పరిపాలన అనేది ఈ రాష్ట్రంలో నడుస్తుంది.
అవును. అవును.
దానికి అందరం కూడా బాధితులమే. ఇవాళ తెలుగుదేశంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తెలుగుదేశంలో ఉన్న మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేదు ప్రజలు కానివ్వండి, లేదు జనసేన
ఎస్. గాజువాక మాజీ శాసనసభ్యుడి వరకు అందరూ కూడా బాధితులే.
ఆఖరికి పల్లా శ్రీనివాసరావు గారు అంటే ఈ రాష్ట్రంలో ఒక రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, లేకపోతే బలబలంగా చూసుకుంటూ ఒక బలమైనటువంటి నాయకుడైనటువంటి పల్లా శ్రీనివాసరావు తాలూకా సొంత ఆస్తులను కూడా వాళ్ళ ధ్వంసం చేసినటువంటి పరిస్థితి.
ధ్వంసం చేశారు. అవును.
అందుగురించి ప్రజలు ఎవరు కూడా వీళ్ళు చేస్తున్నటువంటి పరిపాలన కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి నడవడికి కానీ ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఈరోజు గాజువాక ప్రాంతంలో లేదన్నది నేను చాలా ఖచ్చితంగా చెప్తున్నానండి.
ఓకే. అంటే ఒకవేళ పొత్తులో భాగంగా జనసేన పార్టీకి గాజువాక శాసనసభ్యుడి అవకాశం వచ్చినట్లయితే ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కాకుండా మరి ఇంకెక్కడి నుంచో ఆయన పోటీ చేసి ఇక్కడ చేయాలనుకుంటే ఇక్కడ ఎవరు బలమైన వ్యక్తి అనుకోవచ్చు జనసేన నుంచి?
సరే, ఇక్కడ ఆ అవకాశం వచ్చినప్పుడు చాలామంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, చాలామంది రకరకాల ఆశావాదులు అయితే ఉన్నారు.
ఆశావాహులు ఉన్నారు.
కానీ అవకాశం, ఆపర్చునిటీ అనేది మీకు వస్తుంది, మీరు ప్రయత్నం చేయండి అని చెప్పే బాధ్యత అధిష్టాన వర్గానికి కూడా ఉంది. అసలు ఎవరు ఇక్కడ ఉన్నారు, ఎవరు మీరు పోటీ చేయాలనుకుంటున్నారు
ఎస్. కానీ మీరు ఒక ఫీల్ అవ్వద్దు, ఒక మాట చెప్తాను సార్, ఎందుకంటే మీరు జనసేన నాయకులు కాబట్టి నేను ఫెయిర్గానే అడుగుతాను. ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని not only Gajuwaka, ఈ ఉత్తరాంధ్రలో చూడండి, ముఖ్యంగా విశాఖ జిల్లాలో చూసిన అభిమానులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ కానీ, లేదనుకుంటే ఆ మెగా ఫ్యామిలీకి కానీ, జనసేన కానీ చాలామంది అభిమానులు ఉన్నారు. ఆ అభిమానుల్ని సమీకరణ చేయడంలో ఫెయిల్ అవుతున్నారేమో అనిపిస్తుంది నాకు.
అంటే పార్టీ కొంత లోపమైతే ఉన్నమాట వాస్తవం మీరు చెప్పిన దాంట్లో. కానీ ఈరోజు చాలా విషయాల్లో చాలా మెరుగైనటువంటి పరిస్థితులు కూడా ఈరోజు తీసుకొస్తున్నాం. గతంలో అయితే ఇన్ఛార్జీలు లేరనేవారు, లేదు పార్టీకి తాలూకా వార్డు అధ్యక్షులు లేరని, పార్టీ నిర్మాణం లేదని అన్నట్టు ఒక ఫీలింగ్ అనేది ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకున్నారు.
ఇప్పుడు అవన్నీ ఉన్నాయి.
ఎక్కువ కాలం పార్టీ ఆఫీసులో, విజయవాడ పార్టీ, మంగళగిరి పార్టీ ఆఫీసులో కూర్చొని అనేక ప్రాంతాలు ఇవాళ ఇన్ఛార్జీలు నియమించడం కానీ, ప్రచార కమిటీలు నియమించడం కానీ, లేకపోతే ఒక రకమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ప్రతి పార్టీలో కొంత లోపాలు ఉంటాయి. లోపాలు మనం చూడవలసింది కాదండి. ఇక్కడ మన కర్తవ్యం, ఖచ్చితంగా
ఇప్పటి నుంచైనా నేనేమంటానంటే మీరే చెప్తున్నారు 60 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి.
కర్తవ్యం అనేది మా ముందుంది. గెలుపు దిశగా మేము ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి అవసరం మా మీద ఉంది
ఎస్. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక ఇక్కడికి, ఎందుకంటే ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతకాలి అన్నది ఏదైతే నానుడు ఉందో, ఇక్కడ ఆయన ఏ కారణమైనా కావచ్చు ఇక్కడ ఓటమి చెందారు.
అన్నది ఒక ఖచ్చితంగా.
ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మేము ఇక్కడ దిగువ స్థాయి వాళ్ళ దగ్గరికి కూడా కార్మికులు, కర్షకులు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, చివరికి దినసరి కూలీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి బీటీవీ సర్వే చేయడం జరిగింది. అక్కడ అందరూ చెప్తున్నది పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మేము తప్పనిసరిగా ఓటేస్తాం, జనసేనకి ఓటేస్తామని.
దానికి రీజన్ కూడా ఉంది సార్.
కానీ
దానికి కూడా ఏంటంటే ఇక్కడ మీకు చెప్పవలసింది, ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారంటే ఇవాళ ఒక ప్రధానమైన సమస్య మీ ముందు చెప్పాను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య.
ఎస్,
అలాగే గంగవరం పోర్టు నిర్వాసితులు 16,500 మంది భూములు త్యాగం చేస్తే ఈ రోజుకి కూడా 8,000 మందికి ఇంకా ఉపాధి లేదు.
ఇంకా ఉద్యోగాలు ఇవ్వాలి.
ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య.
ఎస్
పక్కన ఉన్నటువంటి గంగవరం పోర్టుకి సంబంధించి కూడా అలాగే ఉంది. అలాగే పరిశ్రమలు అనేవి కొత్త కొత్త పరిశ్రమలు అనేవి ఈ ప్రాంతంలో వస్తున్నాయి. గాజువాక ప్రాంతం ఎలాగైతే పాపులేషన్ ఎలాగైతే పెరుగుతుందో, రెండో పక్క పొల్యూషన్ కూడా అలాగే పెరుగుతుంది.
ఎస్,
ఇక్కడ ప్రజలు అనేక రకాలైనటువంటి వ్యాధులు కానీ రకరకాలైనటువంటి ఇబ్బందులు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి ప్రధాన సమస్యల్ని అడ్రస్ చేయగలిగే శక్తి ఒక పార్టీ అధ్యక్షుడికి, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి అయితే గాజువాకలో ఇలాంటి ప్రధానమైన సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది.
పరిష్కరించగలరు. ఉద్దానం లాంటిదాన్నే పరిష్కరించారు 24 గంటల్లో.
కారణం ఏంటంటే ఆయన డైరెక్ట్గా వెళ్ళి ప్రధానమంత్రి గారితో మాట్లాడగలడు, అమిత్ షా గారితో మాట్లాడగలడు, లేదా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడగలడు.
ఎస్,
ఆయన కన్విన్స్ చేసి, అంటే పోరాటం అనేది ఒకటి ఎప్పుడు చేస్తామంటే పోరాటం మన తాలూకా కన్విన్స్ చేయలేము, మేము వాళ్ళని ఒప్పించలేము అనేటప్పుడు పోరాటం అనేది రెండో మార్గం సమయం.
అవును, సామధాన వేదాలు ఉన్నాయి కాబట్టి ఇది ఈయన ముందు దాంట్లోనే సక్సెస్ అవుతున్నారు.
అందుగురించి ఇక్కడ అందరు ప్రజల్లో ఏంటంటే ఇన్నకాలం మనం ఉద్యమం చేసినప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ లాంటి ఒక పర్సనాలిటీ కానీ గాజువాక ప్రాంతంలో ఉంటే ఈ సమస్య మీద ఇన్ని సంవత్సరాలు మనం ఆందోళన చేయవలసిన అవసరం లేదన్నది కామన్గా స్టీల్ చేశాడు ఆయన.
ఆయన కూడా స్వయంగా చెప్పారు, నేను గెలిచినట్లయితే అసలు ఈ సమస్య వచ్చేది కాదని కూడా పెట్టారు.
ఎందుకంటే ఇంతవరకు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి పార్టీలు ఉన్నాయి. ప్రధానంగా వైసీపీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇంకా కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, వాళ్ళందరూ పోరాటాలు చేయడం వేరు, వాళ్ళందరూ మాట్లాడడం వేరు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య వచ్చినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా అప్రోచ్ రోడ్డు దగ్గర ఒక సమావేశం పెడతానని పిలిపిస్తే లక్షలాది మంది ఆ రోజు హాజరైనటువంటి పరిస్థితి ఉంది.
ఎస్,
పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం అదే.
ఓకే సార్, నిజంగా పవన్ కళ్యాణ్ గారి అంటే జనసేన పార్టీ టికెట్ కేటాయించడం జరిగి పొత్తుల్లో భాగంగా ఆయన రాకుండా ఇంకెవరైనా ఇతర ప్రాంతాల నుంచి గాజువాక తీసుకొచ్చి పోటీ చేస్తే అందరూ కోఆపరేట్ చేసే అవకాశం ఉందా? అంటే ఇటు జనసేన కానీ ఇటు టీడీపీ నాయకులు కానీ సహకారం అందిస్తారా?
నిన్నే సార్ మేము ఈ విషయం మీద ఒక సీనియర్ లీడర్గా, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా అవగాహనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఖచ్చితంగా గాజువాక ప్రజలైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షులు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని అయితే ఖచ్చితంగా ఆదరిస్తారు. గతంలో జరిగిన పొరపాటు జరగకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీని పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడానికి కూడా అవకాశం అనేది ఇక్కడ ఉంది.
ఎస్,
లేదు కానప్పుడు పవన్ కళ్యాణ్ గారి పొరపాటుని ఇక్కడ రాకూడదు, ఏదైనా కారణాల వలన ఇంకెక్కడైనా కంటెస్ట్ చేయాలని నేను అనుకునేటప్పుడు ఖచ్చితంగా గాజువాక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వ్యక్తులకి ఇక్కడ సమస్యలపైన, ఇక్కడ ప్రజలపైన పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తులకి సీటు ఇవ్వాలన్నది మా ప్రధానమైన డిమాండ్ సార్.
ఇంకొక చోట ఎక్కడి నుంచి
వలస నాయకుల్ని ఇక్కడ ప్రోత్సహించరండి. ఎందుకంటారా, ఖచ్చితంగా ఇవాళ ప్రజలైతే మాత్రం ఇంతమంది ఈ పార్టీలో పనిచేస్తూ సంవత్సరాల తరబడి జెండా మోసినటువంటి నాయకత్వానికి మీరు వేరే కారణాలు చూపించి కానీ వేరే వాళ్ళు తీసుకురావడం వల్ల అయితే అనుకున్నటువంటి ఫలితాలు మనం పొందలేమనేది ఒక ఫీలింగ్ అనేది ప్రజల్లో అయితే ఉంది, నాలో కూడా ఉంది, ఆ ఫీలింగ్ నాయకుల్లో కూడా ఉంది.
నాయకుల్లో కూడా ఉంది. ఎస్, అంటే ఈ విషయాన్ని మీరు చెప్పింది చాలా స్పష్టంగా కుండబద్దలు చెప్తున్నారు.
ఆర్థిక
ఏదైతే స్థానిక నాయకులకి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల నాడి మీరు చెప్తున్నారు, మీ వ్యక్తిగతమైనది కాకుండా స్థానిక నాయకులకైతే అవగాహన ఉంటుంది కాబట్టి ఇటు స్టీల్ ప్లాంట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు, పరిశ్రమల్లో ఉన్నటువంటి కార్మికులు ఎక్కువ ఉన్నారు కాబట్టి స్థానిక నాయకులకే ఇక్కడ ఇస్తే తప్పనిసరిగా గెలిపించుకుంటాం. ఒకవేళ వేరే ప్రాంతం వాళ్ళు రాకోకుండా ఉండాలి అంటే మీరు ఇదే విషయాన్ని మీ అధిష్టానానికి తెలియజేయటం జరిగిందా, తెలియజేస్తారా?
తప్పనిసరిగా తెలియజేస్తున్నామండి. ఆల్రెడీగా మాకున్నటువంటి ఫోరమ్స్ ద్వారా, మాకున్నటువంటి పెద్దల ద్వారా కూడా మా ఫీలింగ్స్ అన్నీ మేము తెలియజేయడం జరుగుతుంది.
ఓకే,
నిన్న జనసేన పార్టీ ఆఫీసులో కూడా ఒక సమావేశం జరిగింది.
ఒక సమావేశం ఏర్పాటు చేశారు మీరు.
ఆ సమావేశానికి ఎవరైతే ఈ పార్టీకి గాజువాక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోన తాతారావు గారు, ఆయన స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తూ రిజైన్ చేసి ఈ రాజకీయాల్లో ఆయన పనిచేస్తున్నాడు.
ఎస్
ఆయనకి పూర్తిగా రాజకీయ అనుభవం ఉంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేశారు ఆయన.
ఎస్
ఇవాళ జనసేన పార్టీలో సుమారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పిఏసీ మెంబర్గా, గాజువాక ఇన్ఛార్జిగా ఓ 10 సంవత్సరాల నుంచి అనేక పోరాటాల్లో ఆయన ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఇవాళ గాజువాక ప్రాంతంలో ఆయన సీటు ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నాడు.
అవును. ఎస్
ఆయన కాకుండా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి గడసాల అప్పారావు గారు, ఆయన చిన్న ఆయన కాదు, ఆయన సుమారు 40 సంవత్సరాల కార్మిక రంగంలో విశేషమైన సేవలు అందించారు.
అవును. ఎస్, అపారమైన సేవలు, పోరాట పటిమైన వ్యక్తి.
హిందుస్థాన్ అపారమైన అనుభవం ఉంది. అలాగే సామాజిక వర్గంగా తీసుకునేటప్పుడు సుమారు ఈ గాజువాక నియోజకవర్గంలోనే సుమారు 70,000 మంది ఓ కాపు సామాజిక వర్గం ఉంది. ఇక్కడ సామాజిక వర్గం కూడా ఖచ్చితంగా ఆయన సమర్థిస్తుంది.
ఎస్
అలాంటి నాయకుడు కూడా అవకాశం ఇచ్చినా మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఎస్
లేదా అది కాదు, ఇంకా తిప్పల రమణారెడ్డి గారు ఉన్నారు, ఆర్థికంగా ఉన్నారు, కుటుంబ పరంగా కూడా బలమైనటువంటి నాయకుడు.
అవును.
ఆయన కూడా మెగా ఫ్యామిలీకి చిరంజీవి గారు అంటే విపరీతమైనటువంటి ప్రేమ, ఆయనకి విపరీతమైనటువంటి అభిమానం.
ఎస్, చిన్నప్పటి నుంచి. అవును.
చిరంజీవి గారి తాలూకు ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడం కోసం అని చెప్పి ఇక్కడ ఒక పెద్ద బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేసి
ఎస్, అతను 15 ఏళ్ల వయసు నుంచి కూడా మెగా ఫ్యామిలీతో ఇష్టం ఆయనకి.
ప్రజలకి కావాల్సినటువంటి, ఎందుకంటే చిరంజీవి గారు ఏదైతే ఆ రోజు ఒక సిద్ధాంతపరంగా ఏదైతే ఆయన సూచన చేశాడో ఆ సూచనని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తూచా తప్పకుండా గాజువాక ప్రాంతంలో ఒక బ్లడ్ బ్యాంక్ స్థాపించి అనేక మంది ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి ఆయన. అందుగురించి ఆయన కూడా చిరంజీవి ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నాడు. పార్టీలో కూడా నమ్ముకొని వాళ్ళ తాలూకా చిన్నాన్నగారు పోటీ చేసిన, వాళ్ళ అన్నయ్య గారు పోటీ చేసినా సరే జనసేన పార్టీకి ఆయన కట్టుబడి పనిచేశాడు.
ఎవరు చేసినా.
ఆయన ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వారిని కన్సిడర్ చేయొచ్చు.
ఎస్ ఎస్
లేదు ఇంకా చాలామంది మీరు, ఎందుకంటే ఎవరు మీకు ఇంట్రెస్ట్ ఉందని చెప్తే ముందుకు రావడానికి చాలామంది ఉన్నారు. ఆర్థికమనే మాట అది మేమైతే దాన్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదు సార్. ఎందుకంటే గాజువాకలో ఉన్నటువంటి 3,20,000 మందిలో ఇవాళ జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటిది వేలాది మందికి ఈరోజు జనసేన పార్టీలో పనిచేస్తున్నారు. కార్యకర్తగాను, వార్డు అధ్యక్షుడిగాను, లేదు జిల్లాలోనో రాష్ట్ర కమిటీలోనో రకరకాల హోదాలో పనిచేస్తున్నారు.
ఎస్, మీరు చెప్పిన విషయం చాలా బాగుంది. ఎందుకంటే స్థానికులకి అవకాశం ఇవ్వమని చెప్తున్నారు, ఆర్థికంగా ఉన్నారు, కులపరంగా ఉన్నారు, ఇక్కడ ఉన్న సామాజిక వర్గ, ఒక్కవేళ సామాజిక వర్గాన్నే తీసుకున్నట్లయితే మీరు చెప్తున్నటువంటి షిప్ యార్డ్ కార్మిక సంఘ నేత స్థానికుడు గడసాల అప్పారావు గారు లాంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా కోన తాతారావు గారు లాంటి వాళ్ళు, లేదు అనుకుంటే ఈ మన రమణారెడ్డి గారు లాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది
తిప్పల రమణారెడ్డి గారు ఉన్నారు, లేదా దల్లి కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచిన దల్లి గోవిందరెడ్డి గారు ఉన్నారండి.
ఉన్నారు. అయితే ఇదే విషయాన్ని మీరు అధిష్టానం దృష్టికి ఇంకా ఆలస్యమైన కొద్దీ నిజంగా వాళ్ళ ఆలోచనలు మార్పు చేయాలంటే కష్టం అవుతుంది కాబట్టి నిన్న జరిగిన సమావేశాన్ని ఏమన్నా మినిట్స్ రూపాయలు పెట్టి
ఆల్రెడీగా నిన్న జరిగినటువంటి సమావేశం తాలూకు దాన్ని ఒక తీర్మానం రూపంలో అధిష్టాన వర్గాన్ని కూడా మేము పంపించడం జరిగింది. అలాగే అవసరమైతే అధ్యక్షుల వారిని ఎవరైతే కొణతాల పవన్ కళ్యాణ్ గారిని, పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షుల్ని, అవసరమైతే మంగళగిరి ఇక్కడ ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు, లేకపోతే ఈ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్స్ అందరూ కూడా కలిసి వెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల్ని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యంగా మేము అందరం కలిపి ఆహ్వానించాలని అనుకుంటున్నాం.
ఎస్
ఆయనకు ఒక భరోసా ఇవ్వాలనుకుంటున్నాం. మీరు వచ్చి ఇక్కడ నామినేషన్ వేయండి సార్, మేము గెలిపించుకొని గతంలో జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకోవడంతో పాటు ఈ మీ గౌరవాన్ని పెంచే విధంగా మేమందరం కూడా కలెక్టివ్గా కుల మతాలకు అతీతంగా అందరం కలిపి మిమ్మల్ని గెలిపించుకొని మిమ్మల్ని
మిమ్మల్ని మేము గెలిపించుకుంటాము. ఎస్, స్టేటే కాదండి, కాదు ఇండియా లెవెల్లోనే నెంబర్ 1 మెజార్టీ వస్తుంది ఇక్కడ నిజంగా ఆయన మళ్ళీ పోటీ చేస్తే.
అని ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం. ఆయనకి బ్రహ్మాండమైన మెజారిటీ కూడా ఈరోజు ప్రజలు కోరి పిలుస్తున్నారు కాబట్టి దానికి రమ్మని మేము ఆహ్వానిస్తాం సార్.
ఎస్, ఓకే,
లేదు ఇంకే కారణాల వలన సరే ఆయన కానీ గాజువాక ప్రాంతానికి రాకపోతే మాత్రం ఖచ్చితంగా స్థానిక నాయకత్వాన్ని ప్రోత్సహించాలి. ఎవరైతే జెండా పట్టుకొని సంవత్సరాల తరబడి జెండా పట్టుకొని పార్టీని కోసం పవన్ కళ్యాణ్ గారి తాలూకు ఆశయాల కోసం పనిచేస్తున్నారో వాళ్ళని కూడా మీరు సూటబుల్ పర్సన్ని సెలెక్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దాన్ని ఈ గాజువాకలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా గౌరవిస్తారు, సమర్థిస్తారు
ఎస్, చాలా ముందు చూపుతో జనసేన పార్టీ అధినేత కానీ అందులో ఉన్నటువంటి పెద్దలు కానీ చాలా ముందు చూపుతోనే వ్యవహరిస్తున్నారు అన్నటువంటి మాకు సమాచారం ఉంది.
సమర్థిస్తారు తప్పనిసరిగా.
అవును, చేస్తారు. స్థానికులకి ఒకవేళ వారు చేయకపోతే స్థానికంగా ఉన్న నాయకులకి ఎక్కువ అవకాశం ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా బీటీవీ భావిస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ రోజున ఈ చిన్నపాటి చర్చలో మీరు పాల్గొన్నందుకు చాలా ధన్యవాదాలు.
Thank you. నమస్కారం.
నమస్కారం.